summer అంటేనే సరదా అండి. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి కానీ ఇప్పుడు అన్ని చోట్లను. మన చిన్నప్పుడు అయితే సమ్మర్లో ఏం చేసేవాళ్ళం? చక్కగా మార్నింగ్ లేచి చద్దన్నం ఉంటే తినేయడము, టిఫిన్లు ఎక్కడ లేండి కానీ అప్పుడు చద్దన్నం తినేయడము, ఇంకా తర్వాత నుంచి ఆడుకోవడమే పని. ఆ తర్వాత కూడా మధ్యాహ్నమైనా ఏం చేసేవాళ్ళం? ఏం వండితే అది తినేయడం, వేడివేడిగా ఆవకాయ, మామిడికాయ పప్పు, మామిడి పండు అయితే కామన్గా ఉండేవి. కానీ ఇప్పట్లో ఆ సరదాలు లేవు, ఆ సందడులు లేవు. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు స్క్రీన్ టైంలోనే ఉంటున్నారు. స్క్రీన్ టైం తగ్గిందామని మనం ఏదో ప్రయత్నిస్తే అది వికటిస్తుంది తప్ప చక్కగా అదేం ఫలించట్లేదు. బట్ ఈ సమ్మర్కి అయితే మాత్రం మీరు ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే తీసుకోండి. పిల్లలకి ఎక్కువ స్క్రీన్ టైం ఇవ్వకుండా మీరు ఏం చేయగలరో అదైతే చేయండి. ఎందుకంటే స్క్రీన్ టైం వల్ల పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు అని రోజు రోజుకి మనం చాలా కేసెస్ చూస్తున్నాము. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మ్యాక్సిమం 1-2 అవర్స్, ఆ 1-2 అవర్స్ కూడా ఏంటంటే మనకి క్రూషియల్ వర్క్స్ అవి ఉంటాయి, అవి కంప్లీట్ చేసుకోవడానికైనా మనకి టైం కావాలి కాబట్టి ఆ మాత్రమైనా తప్ప లేకపోతే అసలు స్క్రీన్ టైం అన్నది లేకుండా ప్లాన్ చేసుకోండి. ఇద్దరు వర్కింగ్ అయితే అప్పుడు ఇంకా ఆల్టర్నేటివ్ లేదనుకుంటే సమ్మర్ క్యాంప్స్ లాంటివి, లేకపోతే ఎవరైనా ట్యూటర్ని పెట్టడం, ఎవరినైనా అలా ఏమైనా చేయండి తప్ప పిల్లల్ని అయితే ఈ 40 డేస్ అనవసరంగా ఎక్స్పోజర్ అయితే చేయకండి అన్నెసెసరీ స్క్రీన్ టైంకి. మధ్యాహ్నం పిల్లల్ని బయటకు పంపి ఆడుకునే పరిస్థితులు అయితే లేవు, ఎందుకంటే బయట చాలా ఎండలుగా ఉన్నాయి. సన్ స్ట్రోక్ తగలకుండా చాలా జాగ్రత్తగా ఉండమని గవర్నమెంట్ కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది అన్ని చోట్ల. సో మనం వీలైనంత మార్నింగ్ వాళ్ళు లేచాక ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేయడము, వాళ్ళకి నచ్చిందే అవ్వచ్చు. ఆ తర్వాత మధ్యలో మజ్జిగ కానీ కూల్ డ్రింక్ కానీ, ఇంట్లో చేసిన కూల్ డ్రింక్ అంటే మళ్ళీ బాటిల్స్ తెచ్చేయకండి. చక్కగా ఇంట్లో ఏం మిల్క్ షేక్స్ లాంటివి అలాంటివి ఏవో చక్కగా కూల్గా ఉండేవి, మరీ ఎక్కువ కూల్గా కూడా లేకుండా కొంచెం మీడియం కూలింగ్ ఉన్నవి వాళ్ళకి అలాంటివి ఇవ్వండి. బయట కూల్ డ్రింక్స్ కానీ బయట జంక్ ఫుడ్ కానీ వీలైనంత తగ్గించండి. అఫ్కోర్స్ సమ్మర్లోనే వాళ్ళకి టైం దొరుకుతుంది ఎంజాయ్ చేయడానికి. సో అది 10 డేస్కి ఒకసారి అలా ఏమైనా ప్లాన్ చేసుకోండి తప్ప రెగ్యులర్గా అయితే వద్దు. అలాగే వీలైనంత ఫ్యామిలీ అంతా కలిసి ఒక్క మీల్ అయినా చేయడానికి ట్రై చేయండి. కలిసి కూర్చుని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు చేయగలిగితే మరీ మంచిది. లేకపోతే అట్లీస్ట్ ఒక్క ఫ్యామిలీ టైం మీలైనా ఉండేలా అయితే ప్లాన్ చేసుకోండి. సరదాగా చిన్న చిన్న అవుటింగ్స్కి వెళ్ళండి, చిన్న చిన్న వాకింగ్స్కి వెళ్ళండి. సమ్మర్లో ట్రిప్స్ అవి వేసే వాళ్ళైతే కామన్గా వేస్తారు. బట్ లేదు మనకి ఆఫీసులు సెలవులు కాదు కాబట్టి మనకి ఎలాగ వర్కింగే ఉంటుంది. సో మనకి ఇంకా ట్రిప్స్ అవి వేసే ఖాళీ లేదండి అంటారా? అప్పుడు చక్కగా పిల్లలతో చిన్న చిన్న అవుటింగ్స్ అయినా ప్లాన్ చేసుకోండి. సాయంత్రము త్వరగా లేపు మార్నింగు కూరలు తీసుకురావడము, లేకపోతే పాల ప్యాకెట్లు తీసుకురావడము, అలాంటి వాటిని పిల్లల్ని ఒక 7-8 ఇయర్స్ వచ్చిన పిల్లల దగ్గర నుంచి అలాంటి యాక్టివిటీస్ ఎంగేజ్ చేస్తే వాళ్ళకి మంచిగా టైంపాస్ అవుతుంది. అండ్ చక్కగా సమ్మర్ స్పోర్ట్స్ ఏమైనా నేర్పించగలిగితే స్విమ్మింగ్ అని, లేకపోతే బాస్కెట్బాల్ అని, షటిల్ అని అలాంటివి ఏమైనా ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టించగలిగితే మరీ మంచిది. బట్ చాలా చోట్ల ఏంటంటే అవి కూడా హాలిడేస్ ఉంటాయి. సో వద్దులేండి అవి కూడా. అండ్ సమ్మర్లో స్విమ్మింగ్ అంటే ట్యాన్ అయిపోతారు అన్న భయం ఉంటే అప్పుడు కూడా స్కిప్ చేయండి. అండ్ సమ్మర్లో మీ ఏజ్ అప్రాప్రియేట్ రైటింగ్ స్కిల్స్ మాత్రం డెవలప్ చేయండి. వాళ్ళ ఏజ్లో ఉన్నారు అన్న దాన్ని బట్టి వాళ్ళు practice writing skills, practice reading skills అవన్నీ ఇంప్రూవ్ అయ్యేలా అయితే ప్లాన్ చేసుకోండి. మనకి ఏ యాప్స్ ఉన్నాయి, మనకి ఎలా హెల్ప్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్న కూడా సజెషన్ అయితే ఇస్తున్నాయి. సో అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. బట్ ఎక్కువ స్క్రీన్ టైం అయితే లేకుండా చూడండి. వాళ్ళు ఫిజికల్లీ యాక్టివ్ ఉండాలి అండ్ హెల్తీ డైట్ తీసుకుంటూ ఉండాలి. ఇవి మాత్రం మెయిన్ కన్సర్న్. అండ్ వాళ్ళతో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. మీరు వర్కింగ్, మనకి ఎక్కువ టైం కుదరట్లేదు అనుకున్న రోజులో ఎంతో కొంత టైం వాళ్ళతో కూడా స్పెండ్ చేయడానికి అయితే ట్రై చేస్తే చాలా బాగుంటుంది వాళ్ళకి కూడాను. అండ్ నెక్స్ట్ క్లాస్కి కూడా రోజంతా ఆడుకుంటున్నాం, రోజంతా చదువుకుంటున్నాం ఉండడం అయితే అవ్వదు, కానీ కొంతసేపు చదువు కూడా కేటాయించమనండి. వాళ్ళు ఏ క్లాస్ అన్నదాన్ని బట్టి వాళ్ళు టేబుల్స్ ప్రాక్టీస్ చేయాలి, వర్డ్స్, లెటర్స్, రీడింగ్. ఆ తర్వాత ఇంకా హయ్యర్ క్లాస్ వాళ్ళు అయితే ఇంకొంచెం చదువుకోవడము, ఎక్స్ట్రా సిలబస్ ప్రాక్టీస్ చేయడము. అండ్ హ్యాండ్ రైటింగ్ బాగున్న వాళ్ళకి హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ స్కిల్స్, ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేశారంటే నెక్స్ట్ ఇయర్ అన్నది, అకాడమిక్ ఇయర్ అనేది చాలా స్మూత్గా గడుస్తుంది. వాళ్ళకు కుకింగ్లోనూ వాటిల్లోనూ కూడా పార్టిసిపేట్ చేయనివ్వండి. మన పనులు ఫాస్ట్గా అయిపోవాలని వాళ్ళకి 24 గంటలు ఓ టీవీ ఇచ్చేసి ఓ ఫోన్ ఇచ్చేసి కూర్చోబెడితే అవ్వదండి. వాళ్ళ హెల్త్ ఫ్యూచర్లో చాలా ఇబ్బంది అవుతుంది. అప్పుడు కూడా బాధపడాల్సింది మనం పేరెంట్సే అవుతాము. సో అలా చేయకుండా వాళ్ళకి తగినట్టుగా కొంచెం టైం తీసుకుని కొంచెం ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళ కోసం టైం కేటాయిద్దాం. ఎందుకంటే ఇదివరకు ప్రతిసారి మనమే అంటే మా జనరేషన్కి అయితే, మీ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళ జనరేషన్ నాకు తెలియదు, కానీ మా జనరేషన్కి అయితే చక్కగా మేము బయటకు వెళ్ళి లేకపోతే ఆడుకోవడము అలాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళము. అన్నం తినే టైంకి వస్తే సరిపోయేది. ఇంకొంచెం పెద్ద అయ్యే కొద్దీ వంట చేయడము, వంటలో హెల్ప్ చేయడము. అసలే చాలామంది ఇళ్లలో ఊరగాయల సీజన్ ఇది, మామిడికాయలు తుడవడము, కడగడము అలాంటి వాటికి పెట్టండి సరదాగా. అండ్ ఇంకా చక్కగా పిల్లలందరినీ గ్యాదర్ చేసి వాళ్ళ చేత ఒక ఆట ఆడించడం. మీరు సొసైటీస్లో ఉంటున్నారు, ఊళ్ళల్లో ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నా కానీ ఒక్క కిడ్ స్క్రీన్ టైం ఎక్కువైనా కానీ మిగిలిన కిడ్స్ అందరూ ఎఫెక్ట్ అవుతారు. సో మీకు టైం ఉంటే, మీరు కొంచెం ఓపిక ఉంటే పిల్లలందరినీ గ్యాదర్ చేసి వాళ్ళ చేత ఆటలు ఆడించడము, వాళ్ళ చేత ఫిజికల్ యాక్టివిటీ, ఒక running, jogging, slow walking, cycling, slow cycling, ఇలా బోల్డ్ యాక్టివిటీస్ అయితే చేయించవచ్చు. సో అవి కూడా చేయించండి. నేనైతే మా పాప చేత కొంచెం సేపు రైటింగ్, డ్రాయింగ్, you know cards ఆడతాం మేము. అండ్ అదే కాకుండా సైక్లింగ్ చేస్తాము. అండ్ ఇంకా వాటరింగ్, మాకు బాల్కనీలో బోల్డ్ ప్లాంట్స్ ఉన్నాయి, వాటికి వాటరింగ్ చేస్తాము. సో మేము ఇలాంటివి బోల్డ్ యాక్టివిటీస్, కూలర్ ఫిల్ చేయడం ఇలాంటివన్నీ చేస్తామండి. మీరు ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.